Hi everyone, welcome back to my channel. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి కారా బూందీ. స్వీట్ షాప్ స్టైల్లో ఈ కారా బూందీ పూస పూసలుగా రావాలి అంటే, టేస్ట్గా క్రిస్పీగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలనో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా కారా బూందీని తయారు చేసుకోవడానికి ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండిని వేసుకోవాలి. స్పూన్తో ఈ పిండిని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ పిండిలో ఎక్కడ ఉండలు లేకుండా ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే మరికొన్ని వాటర్ వేసుకుని ఈ పిండిని ఇలా చక్కగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా కలిపితే ఇలా మంచిగా వస్తుంది. మనం స్పూన్ పెట్టుకుని ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఉండాలి పిండి మొత్తం కలిపిన తర్వాత. ఈ కారబూందిని చేయడానికి ఇలాంటి గరిట మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇలాంటి గరిట పైన ఒక స్పూన్ పిండిని వేసుకుని ఇలా దోశని తిప్పినట్టు తిప్పుకోవాలి. అంతేనండి, ఈ గరిటను మనం పక్కన పెట్టుకోవడమే. ఆయిల్ మాత్రం చాలా చాలా వేడిగా ఉండాలి. అప్పుడే మనకు ఈ కారబూంది మాత్రం చాలా చక్కగా వస్తుంది. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ స్పూన్కి ఎంతైతే వస్తుందో అంత తీసుకుని పక్కన పెట్టుకుందాం. మిగతా చిన్న చిన్న వాటిని మనం టీ వడబోసే ఈ జాలితో ఇలా మొత్తం తీసివేసుకోవాలి. రెండోసారి కూడా బూందీ వేసినప్పుడు ఆయిల్ చాలా చాలా వేడిగా ఉండాలి. అప్పుడే మనకు ఇలా ముత్యాలలాగా వస్తుంది. ఇవి మంచిగా ఫ్రై అయినాయి మనకు తెలియాలి అంటే మాత్రం స్పూన్లో పట్టుకుని ఇలా సౌండ్ చేస్తే సౌండ్ రావాలి. ఇలా ఫ్రై అయిన ఈ బూందీని ఒక గిన్నెలోకి తీసుకుందాం. వేడివేడిగా ఉన్నప్పుడే బూందీలో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును వేడి వేడి ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుని మనం ఈ బూందీపై వేసుకోవాలి. ఇలా గుప్పెడు జీడిపప్పును తీసుకుని ఇలా ఆయిల్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన జీడిపప్పును కూడా ఈ కార బూందీపై వేసుకోవాలి. అలాగే వెల్లిపాయలను కూడా ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కార బూందీలో వేసుకోవాలి. అలాగే పల్లీలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై అయిన ఈ పల్లీలను కూడా ఈ కార బూందీలో వేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే ఈ కార బూందీని ఇలా చేయితో కలుపుకోవాలి. మనకు అన్నీ సరిపోయావో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ కారం సరిపోకపోయినా వేసుకోవచ్చు. అంతేనండి, Kara boondi రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.